నువ్వు వెనక్కి నుంచి, నువ్వు అలా ఈతను వెనకాల నుంచి.
బాబు ఎవరు మారకండి బాబు, ఒకసారి మారకండి
బాబు,
బాబు, ఎవరు మాట్లాడకండి
సార్. ఏమండి, వాళ్ళు కూర్చోమని చెప్పండి సార్. ఆ చైర్స్ ఉన్న వాళ్ళు కూర్చోమని చెప్పండి.
కొంచెం వెనకండి, కూర్చోరు కానీ కొంచెం వెనకండి. పైకి అనే దగ్గరికి వెళ్ళానే అనే నువ్వు అలా దగ్గరికి వెళ్ళి అలా అలా పట్టు, అది సరిపోద్ది. ఒకసారి అండి.
శాశ్వత పేదరిక నిర్మూలనే లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతి గ్రామంలోని విస్తరించి విస్తరిస్తుంది. ఒకటే లక్ష్యం ఏంటంటే సామాజిక భద్రత అనేది ప్రధానంగా ప్రతి వ్యక్తికి ఉండాలి, ఈ సమాజం భద్రతగా ఉండాలని ఒక ప్రధాన లక్ష్యంతో ముందుకు నడుస్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏదైనా సరే, తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ ప్రజల్ని ఒక మార్కెటింగ్ ఐటమ్ని ఏ విధంగా ప్రొడక్ట్ చేసుకుంటారో ఆ విధంగా చేసుకుని ఈరోజు ప్రజలను నట్టేట ముంచారు, మోసం చేశారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అయితే ఘోరాతి ఘోరంగా మోసం చేశారు. ఈరోజు తెలుగువాడికి ఒక యాభై సంవత్సరాల అభివృద్ధి లేకుండా చేసినటువంటి చరిత్ర అంటూ ఉంటే, చరిత్రహీనులు ఎవరైనా ఉంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి పేదరికాన్ని తొలగించమనండి ఎవరైనా సరే, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి అసమానత తొలగించమనండి. ప్రతి వ్యక్తికి విద్య, వైద్యం అందరి సొంతం కావాలి, అలాగే మానవ హక్కులకు భద్రత కావాలని దశాబ్దాలుగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుంది. మరో స్వాతంత్ర పోరాట ఉద్యమమే ఈ దేశానికి శ్రీరామ రక్ష అని భావించి అరవై తొమ్మిది సంవత్సరాలుగా మనల్ని పట్టిపీడిస్తున్నటువంటి ప్రధాన లక్ష్యం, ప్రధాన ఆశయం ఏమిటి అనేది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు స్పష్టంగా ప్రతి వ్యక్తికి తెలియజేసే విధంగా ముందుకు నడుస్తుంది. ప్రజల్లో చైతన్యంతో కూడినటువంటి తిరుగుబాటుని ఖచ్చితంగా తీసుకొస్తాం. ఈ ప్రభుత్వాలను మట్టి కరిపించేటువంటి పరిస్థితి కల్పిస్తాం. చంద్రబాబు నాయుడు, మోదీ యొక్క మోసాల్ని వాడవాడలా తెలియజేసేటువంటి పరిస్థితులు కల్పిస్తాం. రాబో రోజులన్నీ కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏ గ్రామంలోని కూడా పేదరికం అనేది లేకుండా చేయడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. కులం మతం లేనటువంటి ఒక సమాజాన్ని నిర్మించడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పేదరికాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రజల్ని వాళ్ళు చుట్టూ తిప్పుకుంటున్నారు తప్ప ఏ విధమైనటువంటి అభివృద్ధి కూడా అరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ ప్రజలకు చేసినటువంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా ఈ మోసాన్ని విద్యార్థులు, యువత గుర్తిస్తారు. యువతలో ఇప్పటికే తిరుగుబాటు వస్తుంది. ఖచ్చితంగా అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మరో స్వాతంత్ర పోరాట ఉద్యమం ద్వారా ఇప్పుడున్నటువంటి బానిస బ్రతుకుల నుంచి విముక్తి కలిగించుకుని మనకు మనమే ఒక సామ్రాజ్యాన్ని, ఒక స్వరాజ్యాన్ని స్థాపించుకునే ఒక మహోన్నతమైనటువంటి రోజు తీసుకురావడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అవిశ్రాంతంగా కృషి చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా ముందుకు నడుస్తున్నాం. కొత్త వాళ్ళందరినీ అసెంబ్లీకి, పార్లమెంట్కి పంపిస్తాం. ఖచ్చితంగా ఈ పాత తరాన్ని శాశ్వతంగా తుడిచివేసేటటువంటి పరిస్థితులు కల్పిస్తాం. రాబో రోజుల్లో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నిలుస్తుంది. ఖచ్చితంగా సమసమానత్వం అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ సొంతం చేస్తాం. అసలు పేదరికం లేనటువంటి రోజుని, పేదరికం లేనటువంటి వ్యవస్థని మేము కల్పించి సా సాధించి చూపిస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలుస్తాం. అలాగే రాజానగరం నియోజకవర్గ ప్రజల కోసం అవిశ్రాంతంగా ఇక్కడ ఉన్నటువంటి పేదరికం, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద నిరంతరం మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజానగరం నియోజకవర్గం కొత్తపల్లి భాస్కర్ రామ గారు ఇక్కడ అన్ని వ్యవహారాలని కూడా ముందుంటున్నాడు. అలాగే ముందు ముందు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటి మీద కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ముందడుగు వేసి ఇక్కడ ఏ సమస్య లేకుండా సాధించి చూపించడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. ముందుగా ఇక్కడ గోదావరి నీరుని అందించడం ప్రధాన లక్ష్యంగా మేము ముందుకు పోతున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి అధికార తెలుగుదేశం ప్రభుత్వం కానీ, Y S R C P ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కానీ అసలే గోదావరి నీరు రాజానగరం నియోజకవర్గ ప్రజలు తాగుతున్నారా లేదా అనే విషయం మీద కనీసం దృష్టి సారించలేకపోతున్నారు. కోరుకొండ మండలంలో త్రాగునీరు కలుషితమైన కలుషితం అయిపోతుంది. ఆ నీరు మూలంగా వాళ్ళకి అనేక అనారోగ్యాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితులు కనపడడం లేదు. ఇక్కడ శాసనసభ్యులు అధికార పార్టీకి భజన చేయడం తప్ప, చంద్రబాబు నాయుడు గారు భజన చేయడం తప్ప ఇక్కడ ఏ ప్రజలను మనం నమ్మించి అధికారాన్ని వెలగబెడుతున్నాం, ఆ ప్రజలకు మనం న్యాయం చేయాలి. కోరుకొండ మండలంలో త్రాగునీరు సరఫరా చేయించడం నా కర్తవ్యం అని ఎమ్మెల్యే గారు అనుకోకపోవడం దురదృష్టకరం. ఖచ్చితంగా ఈ కోరుకొండ ప్రజలందరికీ మేము చెప్తున్నాం, రాజానగరం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా శుభ్రమైనటువంటి గోదావరి జలాల్ని, పరిశుభ్రమైనటువంటి గోదావరి గోదావరి జలాల్ని ఖచ్చితంగా ప్రతి ఇంటికి అందించేటటువంటి ప్రక్రియ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది. ఈ తెలుగుదేశం పార్టీ, Y S R C P ఖచ్చితంగా
బాబు పువ్వులు చల్లకండి, ఇక్కడ ఇబ్బంది కింద ఉంటుంది దీనికి. అది పువ్వులు చల్లకండి బాబు, మీరు మాట్లాడకండి, వినండి ఆయన చెప్పేది, మీకు అందరికీ చెప్పేది ఆయన. సార్ ఇప్పుడు మీ పార్టీ తరపుని ఈ కాన్స్టిట్యున్సీలో ఏమైనా మీరు ప్రజా సమస్యలు ఏమైనా కొంచెం గెయిన్ అయినా ఏమైనా ఉన్నాయా, సాధించిన ఏమైనా ఉన్నాయా, లేకపోతే మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏమైనా?
ఇప్పుడు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మన గ్యాసు మన హక్కు ఉద్యమాన్ని విస్తృతంగా ముందుకు తీసుకువెళ్తుంది. ఎందుకంటే గ్యాస్ను బేస్ చేసుకొని పేదవాడి దగ్గర నుంచి ఆర్థికంగా దోపిడీకి గురి చేస్తున్నారు. ఒక్క విషయం గమనించండి, పేద వర్గాల అందరినీ కూడా రూపాయి నోటు ఇచ్చి ఐదు వందల రూపాయల నోటు ఇచ్చి వాళ్ళ ఓటుని కాజేశారు. వాళ్ళకి తెలియనటువంటి ఒక మొత్తాన్ని వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్లో క్రియేట్ చేశారు. ఈరోజు ప్రతి వ్యక్తి నుంచి కూడా, ప్రతి ఇంటి నుంచి కూడా సుమారు పదివేల రూపాయలు ఈ రెండు నెలల్లో లాగేశారు. ఉల్లిపాయ పేరు చెప్పో, కందిపప్పు, ఉల్లిపాయ పప్పు ఉప్పు పేరు చెప్పో, నూనె పేరు చెప్పో ఆర్థికంగా దోచుకున్నటువంటి వాస్తవం మన కళ్ళ ముందు చూస్తాం. ఈ దోపిడీని ఖచ్చితంగా ఎండగడతాం. ఇలాంటి హైటెక్ దోపిడీని చంద్రబాబు నాయుడు గారు కానీ, మోదీ గారు కానీ ఇంకా ముందు ముందుకు తీసుకువెళితే ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు వస్తుంది. వీళ్ళు ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అధికారం వెలగబెడతారంటే మాత్రం అది కలగానే కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రజల్లో ఆర్థికంగా అనేక సమస్యల్లో ఎదుర్కొంటున్నారు. ఆకలి ఏ తిరుగుబాటునైనా చూపిస్తుంది. ఇప్పటికే రెండు ఉద్యమాలు, రెండు తిరుగుబాట్లు చూసాం మాత్రం. ఇక్కడ విభజన ఉద్యమం కానీ, అలాగే కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా మట్టి కరిపించినటువంటి పరిస్థితులు కానీ, భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కానీ, Y S R C P, భారతీయ జనతా పార్టీలు కనబడవు. ఎందుకంటే మరో స్వాతంత్ర పోరాట ఉద్యమం ద్వారా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ లాంటి నీలివర్ణ జెండా అనేది ప్రతి ఇంటికి కూడా రక్షణ కవచంలా కనబడుతుంది, కా కాపాడుతుంది. నీలివర్ణ జెండాతోనే మా సమస్యలు మెరుగుపడతాయి అని ప్రతి వ్యక్తికి విశ్వాసం కలిగేటట్టు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. పద్దెనిమిది సంవత్సరాల మా కృషి పద్దెనిమిది సంవత్సరాల మా కృషి ప్రతి యువత కూడా ఉద్యోగ భద్రత, ఆర్థిక భద్రత, సామాజిక భద్రత, మానవ భద్రత అనేది ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భరోసా ఇస్తుంది. ముందు ముందు ఏ వ్యక్తికి ఏ సమస్య లేకుండా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక వెన్నుదన్నుగా నిలబడి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మా పార్టీ, మా ఆస్తి, మా రక్షణ అని ప్రతి వ్యక్తి చెప్పుకునేటటువంటి రోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ కల్పిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
meda srinivas గారు నాయక.